ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో సిపిఎం ఆధ్వర్యంలో రావి వీర వెంకటయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఎం సత్తుపల్లి డివిజన్ కార్యదర్శి శీలం సత్యనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే 18, 19 తారీఖుల్లో సిపిఎం జిల్లా మహాసభను జయప్రదం చేయాలని అన్ని వర్గాలకు పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేయాలని, వ్యవసాయ కార్మికులకు ఆహార భద్రత కల్పించాలని, కేంద్ర ప్రభుత్వం ప్రజా రవాణా మెరుగుపరచడం కోసం కొవ్వూరు రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, మహిళా మండల నాయకులు పాల్గొన్నారు.
డివిజన్ మహాసభ అత్యంత వైభవోపేతంగా ఏకగ్రీవంగా తీర్మానాలతోటి మనం మహాసభని జరుపుకోవడం జరిగింది. మహాసభలో మొత్తం 200 మంది ప్రజా ప్రతినిధుల డెలిగేషను పాల్గొని విజయవంతం చేసుకోవడం జరిగింది. అందులో చేసినటువంటి తీర్మానాలు కేంద్ర ప్రభుత్వం గతంలో రైతాంగ పోరాటం, వ్యవసాయ నల్ల చట్టాలకి తీసుకొచ్చిన సందర్భంలో రైతాంగం పోరాటం జరిపిన సందర్భంలో నరేంద్ర మోడీ క్షమాపణ చెప్పి వాటిని రద్దు చేసుకుంటామని చెప్పి హామీ ఇచ్చి వాటిని మళ్ళీ బిల్లుల రూపంలో తీసుకొస్తా ఉన్నారు. దాన్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పి, అట్లాగే లేబర్ కోడ్లను కూడా 4 కోడ్లుగా నిర్వహించి కార్మికుల నెత్తిన ఉక్కుపాదం మోపేదానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలను రద్దు చేయాలని చెప్పి, అట్లాగే రాష్ట్రం ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్నికల్లో 6 గ్యారెంటీలు అమలు చేయాలి, ఖచ్చితంగా అమలు చేసి ప్రజలందరినీ కాపాడుతామని చెప్పి ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలని ఒక ఫ్రీ బస్ తప్ప ఏ ఒక్కటి కూడా అమలు చేసే పరిస్థితిలో లేదు. ఒక ఫ్రీ బస్సు కూడా మహిళలకి కేవలం మహిళలే దాంట్లో ఫ్రీగా తిరుగుతున్నారని మగవాళ్ళంతా అనుకుంటున్నారు. కానీ బస్సు సంఖ్య విపరీతంగా తగ్గించడం మూలాన మహిళల్ని ఒక రకంగా అవమానపరిచినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. బస్సు సంఖ్యని ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో, అన్ని రూట్లలో కూడా నడిపి ప్రజలందరికీ అందుబాటులో తేవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఉపాధి హామీ పని కింద కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఉపాధి హామీ పని నిధుల్లో బాగా కోత పెడతా ఉంది. దానివల్ల గతంలో చేసినటువంటి బిల్లులు రాలేదు, పని రోజులు తగ్గిపోతూ ఉన్నాయి, పేదలకి ఆహార కొరత, ఆహార భద్రత ఏర్పడతా ఉంది. అట్లాగే ఈ సత్తుపల్లికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం బొగ్గు తరలించే రైలు మార్గాన్ని వేశారు. ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజా రవాణాకి చాలా ఇబ్బందికరంగా అతి ఎక్కువ రేట్లు పెట్టి బస్సుల్లో ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇక్కడ నుంచి కొవ్వూరు టు రాజమండ్రి, అట్లాగే ఈ విధంగా ప్రజా రవాణాకి అవసరమైనటువంటి రైలు లైన్ ఏర్పాటు చేసి ఈ ప్రాంత వాసుల ఇబ్బందులను తీర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మేము సిపిఎం పార్టీగా భవిష్యత్తులో ప్రజలను సమీకరించి పోరాటాలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాము.